ఆర్మీ అని చెప్పినా కూడా కనీసం రెస్పాన్స్ లేదు సార్ నాకు.
కాదు సార్,
పిల్ల తేరుకొని ఆర్మీ అని చెప్పినా కూడా కనీసం రెస్పాన్స్ లేవు. ఇది ఆర్మీ లేనప్పుడు మనకేముంటుంది ఇంకా?
అదే మాట్లాడుకున్నాం, వస్తున్నాడు దానికోసమని. అలాగే నేషనల్ హైవేలో కూడా పర్టికులర్ అంటే దగ్గర మినిమం
హాస్పిటల్లో అమ్మాయి ఫోన్ చేసినా కూడా కనీసం రెస్పాన్స్ లేదు సార్. అమ్మాయి డ్యామేజ్ అవుతుంది. రోజుకొని కూడా మా నాన్న
ఇలా వెళ్ళింది అంతే. అదే వాళ్ళ హ్యాండ్ బ్రేక్ లేకపోతే వాళ్ళ పరిస్థితి కూడా డేంజర్లోనే ఉంది. వాళ్ళు మనం చెప్పలేము వాళ్ళు ఎలా ఉంది.
వర్గాని గ్రామస్తులు మరి నాగేశ్వరరావు గారు మిలిటరీలో పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఆయన లీవ్ పెట్టి వర్గానికి సొంత ఊరికి రావాలన్నటువంటి ఒక ఆలోచనతో ఫ్యామిలీతో బయలుదేరారు రాజస్థాన్ నుంచి. నల్గొండ దగ్గరికి వచ్చేటప్పటికి రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో కారు బ్రేక్ డౌన్ కావడంతో మరి ఆ కార్ని స్టార్ట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ ప్రయత్నంలో భార్య కూతురు బండిలో కూర్చుంటే కొడుకు కార్ని నెట్టుతూ తండ్రి నాగేశ్వరరావు గారు దాన్ని డ్రైవ్ చేసి స్టార్ట్ చేయాలన్నటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా వెనక నుంచి మరి అది లారీ కానీ ట్రక్ అనేటువంటిది ఇంకా police yet to be identify, అది ఐడెంటిఫై చేయాలి. ఆ లారీ కానీ ట్రక్ కానీ గుద్దడం వల్ల తండ్రి కొడుకు కొన ఊపిరితో ఉన్నారు. ఆ ప్రయత్నంలో మరి వీళ్ళు కారులో ఉండడం వల్ల తల్లి కూతురు సేఫ్గా ఉన్నారు, చిన్న చిన్న గాయాలు తప్ప. ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన నుంచి రాత్రిపూట ఆడబిడ్డలు ఇద్దరు కూడా ఆక్రనందాలు చేయడం, దారిలో పోయే ప్రతి వాహనాన్ని ఆపి మాకు సాయం చేయండి అని చెప్తే లాస్ట్కి మరి ఆరోగ్య శాఖకు సంబంధించిన వన్ నాట్ ఎయిట్ రావడం, సో వాళ్ళు కూడా కొన ఊపిరితో ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం. అయితే ఇక్కడ వారు ప్రత్యక్షంగా భార్య బిడ్డ చెప్పేదాన్ని బట్టి అక్కడ హాస్పిటల్లో కొన ఊపిరితో ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని మిలిటరీలో ఉన్నాడని చెప్పినా కూడా అక్కడ డాక్టర్లు నిర్లక్ష్యం చేశారన్నటువంటిది వాళ్ళ వాదన. సో దాని మీద పూర్తి స్థాయి విచారణ ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాం. దీని మీద మా స్థానిక మండల మేజిస్ట్రేటు, తహసీల్దార్ గారు పూర్తి స్థాయి రిపోర్టు, మా ఎస్హెచ్ఓలు కూడా పూర్తి స్థాయి రిపోర్ట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆర్మీ నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాల విషయంలో కానీ, ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహాయ సహకారాల విషయంలో కానీ, పాప థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతుంది కాబట్టి ఆ పాపకి ఏ రకమైనటువంటి సహాయాన్ని అందించాలన్నటువంటి విషయం, అదేవిధంగా అభాగ్యురాలైనటువంటి ఒక చెల్లి నాగేశ్వరరావు భార్యను ఏ రకంగా ఆదుకోవాలన్నటువంటి విషయం మీద పూర్తి స్థాయిగా న్యాయం జరగడం జరుగుతుంది. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈరోజు మరి మిలిటరీ లాంఛనంగా గ్రామస్తులందరూ కూడా ఒక వారికి కన్నీటితో ఒక దర్పణం, ఒక వీడ్కోలు చెప్పడం అనేది బాధాకరమే. ఒక రకంగా మరి ఆయన ఆర్మీలో నుంచి ఐదు రోజులకు ఆరు రోజులకు సెలవు మీద వచ్చినా ఆయన డ్యూటీలో ఉన్నట్లే లెక్క. ఒక ఆర్మీలో ఉన్నటువంటి మా సోదరుడు ప్రాణాలు కోల్పోవడం, ఆయన్ని ఇక్కడికి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఇంకో రెండు రోజుల్లో ఆర్మీలో చేరాల్సినటువంటి అభిషేక్ వాళ్ళ కుమారుడు ఆ ప్రయత్నంలో చనిపోవడం చాలా దురదృష్టకరంగా ఉంది. ఇది ఎంటైర్ మిలిటరీలో పనిచేస్తున్నటువంటి సోదరి సోదరులకు కూడా చాలా బాధాకరంగా ఉంది. సో వారికి పూర్తి స్థాయి ప్రగాఢ సంతాపం కుటుంబ సభ్యులతో పాటు వారి ఆత్మకు శాంతి చేకూరాలని మా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ప్రజా అంటే శాసనసభ్యుడిగా నా వంతు సహాయ సహకారాలు, ఆ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్ని విషయాలు కూడా చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మా సోదరులందరూ కూడా మనస్తాపం చెందకుండా మరి ఆయన మిలిటరీలోనే వీరమరణం పొందినట్టుగానే దేశం కోసం వీరమరణం పొందినట్లుగా లెక్క, ఎందుకంటే ఆర్మీలో ఉండి వస్తున్నాడు కాబట్టి. కాబట్టి ఆయనకు అన్ని విధాలుగా లాంఛనంగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ జనపడుతూ కూడా చూస్తాం.